క్రిమినల్ సైకాలజిస్ట్ అయిన ఎర్రిక్ డబ్ల్యూ హిక్కీ గారు సీరియల్ కిల్లర్స్ మీద రీసెర్చ్ చేసి serial murders and their victims అని ఒక బుక్ రాశాడు. ఈ బుక్ లో సీరియల్ కిల్లర్స్ మనతో ఉంటూ ఎలా చంపేస్తారో హిక్కీ గారు బుక్ లో క్లియర్ గా మెన్షన్ చేశాడు. సో ఈయన చెప్పినట్టే ఉత్తరప్రదేశ్ లో కూడా ఈ సీరియల్ కిల్లర్ ఊర్లో ఒకటిగా ఉంటూ సైలెంట్ గా తొమ్మిది మందిని చంపేశాడు. ఈ కిల్లర్ ఎందుకు ఇలా చంపేస్తాడో అండ్ ఇతను చిన్నప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. సో గైస్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరప్రదేశ్లోని బరేలీలో జూలై ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు నైన్ మర్డర్స్ జరిగాయి. వీళ్ళని చంపింది కుల్దీప్ కుమార్ అనే ఒక సైకో కిల్లర్. ఇతనికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఇతను బరెల్లీలోనే ఉంటూ ఉంటాడు. డైలీ బరెల్లి మొత్తం తిరుగుతూ ఎవరైతే లేడీస్ ఒంటరిగా ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి షుగర్ కేన్ పొలాల్లోకి తీసుకుని పోయి వాళ్ళ శారీతోనే గొంతు నులిమి కత్తితో పొడిచి పొడిచి చంపేస్తాడు. ఇతను చంపేసిన ప్లేస్ లో ఏ క్లూ వదలకుండా వచ్చేస్తూ ఉంటాడు. ఈ కుల్దీప్ ఓన్లీ ఫార్టీ ఫైవ్ నుంచి sixty five years age group లో ఉన్న లేడీస్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని చంపేసేవాడు. చిన్నపిల్లల్ని, అమ్మాయిల్ని అసలు టచ్ చేయడు. ఇన్ఫాక్ట్ ఈ కుల్దీప్ బరెల్లీలో చిన్నపిల్లల్ని బాగా చూసుకుంటూ ఉంటాడు. వాళ్ళకి చాక్లెట్స్ కూడా కొనిస్తూ ఉంటాడు. సో అందుకే ఇతన్ని ఎవరు గుర్తుపట్టరు. ఇతన్ని సైకో కిల్లర్ అన్నా కూడా ఎవరు నమ్మరు కూడా. సో నెక్స్ట్ ఇతను ఎందుకు ఇలా లేడీస్ ని చంపుతాడో చూద్దాం. కుల్దీప్ కి టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. కుల్దీప్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని ఏంటి ఇది అని అడిగితే ఆమె రోజు కొడుతూ ఉండేవాడు. కుల్దీప్ వాళ్ళ నాన్న కుల్దీప్ ని అసలు పట్టించుకునేవాడే కాదు. రోజు అతని ఇంటికి తాగి వచ్చి వాళ్ళ అమ్మని విపరీతంగా కొడుతూ ఉండేవాడు. కుల్దీప్ వాళ్ళ పిన్ని వాళ్ళ నాన్నకి వీళ్ళ గురించి ఉన్నవి లేనివి చెబుతూ వాళ్ళని చంపేసేయ్ అని రోజు వాళ్ళకి ఎక్కిస్తూ ఉంటుంది. ఒకరోజు కుల్దీప్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని కొట్టేసరికి ఆమె ఆన్ the spot అక్కడే చనిపోయింది. కుల్దీప్ వాళ్ళ అమ్మ చనిపోయిందని తెలిసినా కూడా వాళ్ళ పిన్ని ఇక వాళ్ళ అమ్మని కాళ్ళతో కొట్టి కొట్టి మరీ టార్చర్ చేసి ఆమె బాడీని బయటపడేసింది. సో ఇక ఒక రోజు కుల్దీప్ వాళ్ళ పిన్నిని ఆకలి అవుతుంది అన్నం పెట్టండి అని అడిగితే వేడివేడి కర్రీని కుల్దీప్ కళ్ళలో పోసింది. అప్పటి నుండి కుల్దీప్ లెఫ్ట్ I different గా ఉంటుంది. సో ఇవన్నీ చూస్తూ కుల్దీప్ సైకోలా మారి వాళ్ళ పిన్ని ఏజ్ గ్రూప్ లో ఉండే లేడీస్ ని వాళ్ళ పిన్నినే అనుకొని కత్తితో పొడిచి పొడిచి గొంతు నులిమి చంపేస్తూ ఉంటాడు. వన్ ఇయర్ గ్యాప్ లో తొమ్మిది మర్డర్స్ చేశాడు. ఈ తొమ్మిది మర్డర్స్ కూడా ఓన్లీ లేడీసే. ఫస్ట్ మర్డర్ జరిగాక పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత మర్డర్స్ అన్ని సేమ్ ప్యాటర్న్ సేమ్ ప్లేస్ లో జరుగుతుండేసరికి పోలీసులకి హైయర్ అఫీషియల్స్ దగ్గర నుంచి ప్రెషర్ బాగా వచ్చింది. ఇక వీళ్ళు కేసుని సీరియస్ గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. పోలీసులు మొత్తం ట్వంటీ టూ టీమ్స్ గా డివైడ్ అయ్యి లక్ష యాభై వేల phone records and fifteen hundred C C cameras అన్ని చెక్ చేశారు. బట్ పోలీసులకి ఎవరు అనుమానాస్పదంగా ఎవరు కనిపించలేదు. కొన్ని మంత్స్ పాటు పోలీసులు ఈ సీరియల్ కిల్లర్ కోసం సెర్చ్ చేస్తూ ఇంటికి కూడా పోలేదు. ఈ twenty two police teams day and night ఈ కిల్లర్ ని ఎలా పట్టుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటే ఈ కిల్లర్ మాత్రం సైలెంట్ గా వెళ్లి మర్డర్స్ చేసి వస్తూ ఉండేవాడు.
ఈ సీరియల్ కిల్లర్కి భయపడి బరేలీలో ఉండే లేడీస్ మొత్తం బయటికి రావడమే మానేశారు. అప్పుడు ఉన్న ఎస్ఎస్పి అనురాగ్ ఆర్య గారు ఈ కేసుని ఛాలెంజింగ్ గా తీసుకుని ఆ కిల్లర్ని పట్టుకోవడానికి టీమ్స్ ని టూ హాఫ్ గా డివైడ్ చేశారు. సో ఫస్ట్ హాఫ్ లో ఫిఫ్టీన్ మెంబర్స్ టీం ఉన్నారు. వీళ్ళు ఊర్లో అందరినీ ఎంక్వైరీ చేస్తూ తిరుగుతూ ఉన్నారు. Next half seven members team వాళ్ళు ఊరి వాళ్ళతో కలిసిపోయి అక్కడే ఉన్నారు ఈ కిల్లర్ కోసం అని చెప్పేసి. సో ఇందాక చెప్పా కదా ఫిఫ్టీన్ మెంబర్స్ టీం గురించి, వీళ్ళు ప్రతి ఇంటింటికి తిరిగి కొత్త వాళ్ళని ఎవరన్నా వచ్చారా అని ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. బట్ అందరూ కామన్ గా మా ఊర్లో ఉండే పిచ్చోడిని చూసాం అని చెబుతూ ఉన్నారు. సో ఈ ఊరి జనాలు ఈ పిచ్చోడు గురించి చెప్తుంటే పోలీసులు అతన్ని స్కెచ్ గీయించారు. తర్వాత ఆ స్కెచ్ అన్ని స్టేషన్స్ పంపి అతన్ని తీసుకుని వచ్చారు. పోలీసులు అతని నువ్వేనా చంపింది అని అడిగితే అతను నేనే చంపాను అని ఒప్పుకున్నాడు. పోలీసులు తొమ్మిది మందిని నువ్వేనా చంపేశావా కరెక్టేనా అని అడిగితే ఆ కిల్లర్ నేనే చంపింది సిక్స్ మెంబర్స్ ని అని చెప్పాడు. మరి త్రీ మెంబర్స్ ని ఎవరు చంపారు అని అడిగితే నాకు తెలీదు అని అన్నాడు కిల్లర్. సో పోలీసులు ఈ కిల్లర్ని పట్టుకోవడానికి కొన్ని మంత్స్ అయితే పట్టింది. అలాంటిది ఇంకా త్రీ మర్డర్స్ చేసిన వాడిని ఇంకా సెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఈ కుల్దీప్ ని జైల్లో పెట్టి కొంతమంది సైకాలజిస్టులు ఇతనికి ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. చాలా మంది డాక్టర్స్ కుల్దీప్ మీద రీసెర్చ్ చేయాలి అని కోర్టుని పర్మిషన్ కూడా అడుగుతూ ఉన్నారు. సో గైస్, ఈ స్టోరీలో తప్పు ఎవరిదో మీరే చెప్పండి. తొమ్మిది మందిని చంపేసిన కుల్దీప్ది తప్ప లేక ఈ కుల్దీప్ ని సైకోలా మార్చిన వాళ్ళ పిన్నిది తప్పో కామెంట్స్ లో చెప్పండి. సో ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. So that's all for today. Thank you. Jai Hind.